అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి ఈ హైవేపై బైకుల నిషేధం ప్రకటించిన ప్రభుత్వం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి తెలుపుదాం. బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేపై ద్విచక్ర వాహనాల ప్రవేశాన్ని National Highway Authority of India నిషేధించిందని the Indian express నివేదించింది. కొత్తగా నిర్మించిన హైవేపై జరిగిన ప్రమాదంలో 2 ఏళ్ల బాలికతో సహా నలుగురు మరణించిన నేపథ్యంలో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. కర్ణాటకలోని కోలార్ జిల్లాలోని కుప్పహల్లి సమీపంలో ఆదివారం రాత్రి ఒక ఎస్యూవీ వాహనం ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. మృతులను కారు నడుపుతున్న మహేష్, ముందు కూర్చున్న బంధువు రత్నమ్మ, 2 ఏళ్ల ఉద్విత మరియు గుర్తు తెలియని బైక్ రైడర్గా గుర్తించారు. నలుగురు అక్కడికక్కడే మరణించారని ఎక్స్ప్రెస్ నివేదిక తెలిపింది. మహేష్ కుటుంబ సభ్యులు ముగ్గురు సుష్మిత, విరుత, సుజాత మరియు సునీల్ గాయపడ్డారు మరియు చికిత్స కోసం కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ ఆసుపత్రికి తరలించారు. కేజీఎఫ్లోని కమ్మసంద్ర నివాసితులు బెంగళూరు నుండి తిరిగి వస్తుండగా విషాదం సంభవించింది. పోలీసులు తెలిసిన వివరాల ప్రకారం అతివేగం వల్లే ప్రమాదం జరిగి ఉండవచ్చు. దీని కారణంగా వాహనం ముందు భాగం తీవ్రంగా దెబ్బతింది. కర్ణాటకలోని బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేలో 71 కిలోమీటర్ల నిర్మాణాన్ని పూర్తి చేసిన ఎన్హెచ్ఏఐ గత నెలలో 68 కిలోమీటర్ల మార్గాన్ని ప్రారంభించింది. అయితే ప్రస్తుతానికి ఈ మార్గంలో ద్విచక్ర వాహనాలకు అనుమతి లేదు. ఈ నిషేధం బెంగళూరు మైసూర్ ఎక్స్ప్రెస్ వేలో నిషేధాన్ని పోలి ఉంటుంది. మిగిలిన మార్గం హౌస్కోటి నుండి చెన్నై సమీపంలో శ్రీ పెరంబుదూర్ వరకు 260 కిలోమీటర్లు విస్తరించి ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు గుండా వెళ్తుంది మరియు ఈ సంవత్సరం చివరి నాటికి పూర్తవుతుందని భావిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.